జై సాయిరామ్. శ్రీ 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 భగవాన్ సత్యసాయిబాబా వారి పాదార విందాలకు శతకోటి వందనాలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్ అండి. మరి స్వామి ఎన్నో విషయాలు మనకు చెప్పారు. అందులో దేవాలయం యొక్క ప్రాశస్త్య గురించి ఈరోజు నేను మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. స్వామి ఎన్నో విషయాలు చెప్పారు. మరి తీర్థయాత్రలు దేవాలయాలు సందర్శించడం మంచిదేనా స్వామి అని అడిగితే, ఖాళీ టైంలో వయసు ఉన్నప్పుడు ఎప్పుడైనా ఆ దేవాలయాలకు వెళ్తే, మరి తీర్థయాత్రలకు వెళ్తే మంచిదే. కానీ నామస్మరణతోనూ సద్బుద్ధితోనూ సద్గుణాలతోనూ వెళ్ళండి. అంతేగాని ఏదో చేశాము వచ్చాము అన్నట్టుగా ఉండొద్దు. దేవాలయాల గురించి చెప్పారు. దేవాలయంలో ఎంతో రాజులు, ఎంతమందో మహనీయులు యొక్క కట్టడముల వలన దేవాలయాలు నిర్మింపజేశారు. ఆ యొక్క కళాచాతుర్యం చాలా గొప్పది. మరి తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసామంటే అసలు అక్కడి నుంచి కదలబుద్ధి కాదు. సజీవ రూపంగా మరి కనిపిస్తూ ఉంటారు. అలాగే సాయి మందిరాలు కూడా సజీవంగా మనకి ఏదో బోధిస్తున్నట్టు ఉంటాయి. మందిరాలైనా కూడా మరి స్వామి ఉన్నట్టే భావించి ప్రార్థనలు కీర్తనలు చేస్తారు. నేను చాలా వరకు షిరిడి సాయిబాబా చరిత్ర యొక్క దేవాలయానికి, మరి శివుడి యొక్క దేవాలయానికి, శ్రీరాముడి యొక్క దేవాలయాన్ని ఎక్కువగా దర్శించుకున్నాను. తిరుపతి కూడా అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని. మరి అయితే నాకు షిరిడి సాయిబాబా గుడిలో కనిపించింది ఏంటి అంటే కొన్ని ఉదాహరణల ద్వారా చెప్తాను. వెళ్ళినప్పుడు వాళ్ళు బయట నీళ్లు బావి దగ్గర కానీ మరి పంపుల దగ్గర కానీ కాళ్ళు కడుక్కుని భగవంతుని దగ్గరికి మనం కడుక్కుని వెళ్ళాలి. మన పాదాల్లో శక్తి ఉంటుంది. ఆ యొక్క మలినంతో వెళ్ళకూడదు. సరే, వెళ్ళిన తర్వాత ఒక నమస్కారం పెట్టుకుని 3 ప్రదర్శనలు సాయిరాం సాయిరాం అనుకుంటూ చేయాలి. కానీ వెనక భాగం తాగొద్దని అంటారు. అది మరి ఎందుకు అంటారో మరి నాకైతే వివరంగా తెలియదు. ఆ భాగాన్ని తాగొద్దని అంటారు. అయితే చుట్టూ తిరిగి సాయిరాం సాయిరాం అని ప్రార్థన చేసుకుంటూ మరి అక్కడికి దేవుడు రావాలి. వచ్చిన తర్వాత వాళ్ళు అభిషేకం చేస్తే కనుక మనతో కూడా చేయిస్తారు. మనం కూడా అభిషేకం చేసి స్వామిని కూర్చోబెట్టి మనం పసిపిల్లవాడికి చేసినట్టుగా భావించి, భగవంతుడు నా యందు ఉన్నాడు, నాకు బాలుడై ఉన్నాడు, పెద్దవాడై ఉన్నాడు, నాకు బోధలు చేస్తున్నాడని పరిపూర్ణమైన మనసుతో నమస్కారం పెట్టుకోవాలి. అది అయిపోయిన తర్వాత వాళ్ళు మరి విభూతి ప్రసాదంగా ఇస్తారు. మనం కొబ్బరికాయ తీసుకెళ్తే అది అభిషేకం చేసి ఇస్తారు. తర్వాత షడకోపురం పెడతారు. అది ఏంటి అంటే అది శిరస్సుకు చాలా మంచిది. అది మరి మనకి అనేక శక్తులు శరీరంలో ఉన్నాయి. మూలాధార శక్తి, మరి ఇదేంటి మణిపూరక శక్తి, మణిపూరకం, తర్వాత అనాహత చక్రం, తర్వాత విశుద్ధ చక్రం, తర్వాత సహస్రాలు భూమధ్య ఒక చక్రం, తర్వాత తలకి సహస్రారం ఉంటాయి. ఇవన్నీ ఉత్తేజితం అవ్వాలంటే తల మీద చెడకబురం పెడితే కనుక అవన్నీ నాడులు ఉత్తేజం అవుతాయి, మనకు కూడా చాలా ప్రశాంతత వస్తుంది. మరి దర్శనం చేసేది దేనికి అంటే వాళ్ళు కూడా మరి బ్రాహ్మలు, మరి పండితులు, వాళ్ళు ఆచార్యులు, వాళ్ళు పూజ చేసిన వాళ్ళు కూడా అన్నదానం చేస్తారు. ఎంతమందో వచ్చిన వాళ్ళకి మరి ప్రసాదాలు పెట్టాలి, దానికి ఎందుకైనా ఉపయోగపడుతుంది, అన్నదానానికి దేనికి ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా సద్వినియోగం చేస్తారనే ఉద్దేశంతో కానుకగా ఇస్తాము. మనం ఆ హిందూ ఆచారాల్లో ఏది కూడా తప్పు పట్టడానికి వీల్లేదు. అన్నీ కూడా మతమే కాదు, మనం దైవభక్తితో కొలిస్తే, మనకి సద్బుద్ధులతో కొలిస్తే చాలా మంచి పుణ్యం వస్తుంది. అయితే స్వామి ఒకసారి ఓ పద్యం ఉంది, చేతులారంగ పూజ చేయబడి చేయని నోరు నవ్వంగా హరికీర్తి నడువుడేని దయ్యు ప్రేమయు తలుపుడనేని వాడి పుట్టు తల్లిదండ్రులు నేటి కలుగు చేటు అన్నారు దూర్జటి పద్యం. అయితే ఆ పద్యంలో చాలా చేతులారంగా శివుని పూజించాలి, నోరు నవ్వంగా హరికీర్తిని పాడాలి, మరి దయ సత్యం ప్రేమ మరి అందరి యందు ప్రసరింప చేయాలి, అప్పుడే మన జీవితం యొక్క సార్థకత అని ప్రతి ఒక్కరూ కూడా చెప్తూ ఉన్నారు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే కూర్చుంటాం మనం. ఆ కూర్చున్నప్పుడు కొద్దిగా నిర్మలమైన మనసుతో కింద కూర్చుంటే, భూదేవికి దగ్గర కూర్చుంటే మనకి మంచి శక్తి వస్తుంది. కింద కూర్చోవటం అనేది మంచి అలవాటే. కాబట్టి కింద ఎప్పుడూ పైన కూర్చోవటం అనేది కాకుండా అప్పుడప్పుడు బంతి భోజనాలు కూడా కిందే చేస్తారు, మంచిదని చెప్పి అలా కూర్చుని మనం నిర్మలమైన మనసుతో ప్రసాదాలు తీసుకొని కొద్దిగా తింటే అది పుణ్యం దక్కుతుందని చెప్పి కొద్దిగా ప్రసాదం తిని ఒక 5 నిమిషాలు కూర్చుని మనశ్శాంతిగా అప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కాళ్ళు కడుక్కోకూడదు. అది దేవాలయానికి ప్రదర్శన చేసి వచ్చాం కదా, కాళ్ళు పవిత్రమైనవి కదా, కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళి నిర్మలమైన మనసుతో పనిచేసుకోవాలి. అయితే దేవాలయాల్లో చాలా ప్రాశస్త్యం ఉంది. మునులు, ప్రాచీనులు, మరి అనేక మహాపండితులు, మరి భగవంతుడు కూడా ఆ దేవాలయాన్ని సందర్శించి దానిలో జీవన అని వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి ద్వారా ఆ యొక్క దేవాలయంలో బొమ్మలకి ప్రసరింప చేస్తారు. అలాంటి వారిని మనం చూసినా కూడా చాలా ఆనందం కలుగుతుంది. అందులో నేను చూసింది 2-3 చెప్తాను. తిరుపతిలో సజీవంగా కనిపిస్తూ ఉంటాడు. అలాగే మేము మైసూరు వెళ్ళాము, మైసూర్లో కూడా బాగుంటుంది. కేదార్నాథ్, బద్రీనాథ్, నేపాల్ వెళ్ళాము. నేపాల్లో పశుపతినాథ్ చాలా పెద్ద విగ్రహం, పొద్దున కింద నుంచి పైదాకా పెద్దది శివలింగాన్ని ఇలా తలెత్తి చూడాలి, అది కూడా పుణ్యమే. బాగ్మతి నదిలో, అక్కడ బాగ్మతి నది, ఆ నదిలో స్నానం చేసి బట్టలు మంచి బట్టలు వేసుకుని దేవాలయాన్ని సందర్శించాము. అట్లాగే హరిద్వారు, మరి కేదార్నాథ్, ఋషికేశ్, బద్రీనాథ్ ఇవన్నీ కూడా ఉత్తర దేశ యాత్ర కింద మా శ్రీవారు నేను వెళ్ళటం జరిగింది. కాబట్టి ఈ దేవాలయాలు సందర్శించిన సేపు మనసంతా కూడా ఉల్లాసంగా సంతోషంగా ఉంటుంది. ఆ 10 రోజులు కూడా నిర్మలంగా ఉంటుంది. అలాగే టూర్లు వేసుకుని మరి నలుగురితో కలిసి వెళ్ళటం కూడా చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది, ఆధ్యాత్మిక మంచిది, మన పిల్లలకు కూడా పుణ్యం లభిస్తుంది. కాబట్టి దేవాలయాల్ని అపవిత్రంగా ఉంచకూడదు. మరి సత్సాయి సేవకులు అప్పుడప్పుడు నెలకు ఒకసారి వెళ్ళి దేవాలయాన్ని తెల్లారగట్టలు వేసి అవన్నీ ఊడ్చి పరిసరాలన్నీ కడిగి ముగ్గులు వేసి వస్తూ ఉంటారు. అది కూడా ఒక సేవే. మొత్తం అన్నీ పూజలు చేయలేరు, మనం కూడా కొంత సహాయం వెళ్ళిన వాళ్ళు చేస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారు. దైవ సేవ చాలా మంచిది, ప్రార్థన కంటే సేవ గొప్పది అంటారు. అలాంటి సేవని సత్యసాయి బాబా వారు ప్రోత్సహించి ఇప్పటికి కూడా చేయిస్తూ ఉన్నారు. పల్లెటూళ్ళలో కూడా దేవాలయాన్ని బాగా ఇంప్రూవ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఎడ్యుకేట్ చేసి వాళ్ళతో కూడా దేవాలయాన్ని శుభ్రం చేయించి మరి హరికథలు, బుర్రకథలు, అవి భగవంతుని యొక్క కథలు వింటూ వాళ్ళు కూడా కాలక్షేపం చేస్తున్నారు. ఇవాళ టీవీలు మరి యూట్యూబ్లు ఇవన్నీ వచ్చాక అక్కడ కూడా పల్లెటూళ్ళలో కూడా చాలా ఇంప్రూవ్ అయిపోయింది. అందరూ కూడా నాగరికత నేర్చుకున్నారు. మరి అందరూ కూడా ఆచరిస్తారని, దేవాలయాలు సందర్శించినప్పుడు నిర్మలమైన మనసుతో పవిత్రమైన భావాలతో వెళ్ళి ఆ యొక్క పుణ్యాన్ని సంపాదించుకుంటారని, చేతనైనంత సేవ చేస్తారని ఆశిస్తూ అందరికీ సాయిరాం.